ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 44వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 44వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే, జీవము కలిగిన దేవుడైన యెహోవా, జీవము లేని విగ్రహాలు, వీటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఈ అధ్యాయంలో చూడొచ్చు. మొదటి 8 వచనాల్లో భవిష్యత్తులో ఇశ్రాయేలీలను ఆశీర్వదించేటువంటి దేవుడు. 3వ వచనం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. గత దినం 2 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 3వ వచనం చదువుతాను. నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. నీళ్లు ప్రవాహ జలములను కుమ్మరిస్తారు. ప్రభు అంటారు, నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను అంటున్నారు. అంటే 1000 ఏండ్ల పరిపాలనలో ఇశ్రాయేలు దేశంపై దేవుని యొక్క ఆశీర్వాదము వర్షము వలె కుమ్మరించబడుతుంది. 35వ అధ్యాయం 6-7 వచనాలు. కుంటివాడు దుప్పి వలె గంతులు వేయును, మోగవాని నాలుక పాడును, అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును, ఎండ మావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును, నక్కలు పండుకొనిన వాటి ఉనికి పట్టులో జమ్మును తుంగగడ్డియు మేతయు పుట్టును. అంటే ఇశ్రాయేలు వారికి సమృద్ధి అయిన పంట వారికి ఇచ్చి వారి ఆకలిని వారి దప్పికను ప్రభువే తీరుస్తాడు.
యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనం. ఆ దినమందు పర్వతములలో నుండి క్రొత్త ద్రాక్షారసం పారును, కొండలలో నుండి పాలు ప్రవహించును, యూదా నదులన్నిటిలో నీళ్లు పారును. నీటి ఓట యెహోవా మందిరంలో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. ఇశ్రాయేలీలకు కలగబోయేటువంటి సమృద్ధి, వారి ఆకలి తీర్చుట, వారి దప్పిక తీర్చుట, దాని కొరకు ఆయన సమృద్ధి అనే జలాలు ఇచ్చుట మనం చూస్తాం. ఈనాడు క్రీస్తు యేసునందు మన దప్పిక కూడా తీరిపోతుంది. మానవుడు పాప దాహంతో ఉన్నాడు. ఆదరణ లేక దప్పిగొని సొమ్మసిల్లుతూ ఉన్నాడు. అయితే ఈనాడు యేసుక్రీస్తునందు మన దప్పికను ఆయన తీర్చివాడు. మన దప్పికను తీర్చివాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 6వ వచనం. మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేనే అల్ఫాయు ఓమేగయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను. దప్పిగొని వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. దప్పిగొనేవానికి జీవజల బుగ్గలోని జలమును ఉచితంగా ఇస్తాడు. మన ప్రభు జీవజలముల ఓట. మన ప్రభు జీవజలముల ఓట. ఆయన పంపబోయేటువంటి పరిశుద్ధాత్మను గూర్చి ప్రభు మాట్లాడారు. ఆయన శరీరధారిగా వచ్చి రక్షణ కార్యాన్ని సిలువలో సమాప్తి చేసి తండ్రికి దాన్ని అప్పగించి ఆయన పరలోకానికి ఆరోహణుడై వెళ్ళక ముందు, ఆయన సిలువ శ్రమలకు ముందు తన శిష్యులతో ఆయన చెప్పిన మాటల్లో ఈ మాటలు మనం చూడొచ్చు. యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనం నుంచి. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
తన యందు విశ్వాసముంచవారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకనూ మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు. కాబట్టి ఇక్కడ ప్రభు పరిశుద్ధాత్మను గురించి చెబుతా ఉన్నారు. వాని కడుపులో నుండి ఎవరైతే ప్రభువునందు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారి కడుపులో నుండి జీవజల నదులు పారుతాయి. జీవజల నదులు పారుతాయి. మరి ఎవరి గురించి మాట? జీవజల నది అంటే ఎవరు? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు. మరి ఇశ్రాయేలుల దేశం భౌతికంగా ఎండిపోయింది, భౌతికంగా కరువుతో తాండవిస్తూ ఉంది, భౌతికంగా చెడిపోయింది, భౌతికంగా నాశనం చేయబడింది. మనుషులు అక్కడ నివసించలేనంతగా, నక్కలు అక్కడ నివసించేటట్లుగా, మనుషులు ఉండరాని నివసించలేని ప్రదేశంగా మారిపోయింది. అయితే దేవుడు కోరెషు కాలంలో మళ్ళీ తిరిగి వాళ్ళని రప్పించి దేశాన్ని సస్యశ్యామలం చేస్తానని ప్రభు చెప్పారు. అందుకే ఆ దేశం మీద ఆయన పంపబోయేటువంటి సమృద్ధిని చెబుతూ దప్పికను తీర్చేవాడు ఆయన. వారికి ఉన్నటువంటి కరువునంతా తీసివేసి వారికి సర్వ సమృద్ధినిచ్చేవాడు. ఇక్కడ మనం ఆధ్యాత్మికంగా మనం కూడా ఆలోచన చేస్తే మానవుడు కూడా పాపం అనేటువంటి దాహంతో ఉన్నాడు. పాప దాహంతో. సమరయ స్త్రీని గురించి మనం చూస్తే, సమరయ స్త్రీ మధ్యాహ్న వేళ బావి దగ్గరికి నీళ్లు తోడుకోవడానికి వచ్చింది. ఎండవేళ ప్రభు అక్కడ ఉన్నారు. ఆమెతో మాట్లాడారు. అమ్మ, నాకు దాహంగా ఉంది, నీళ్ళు అన్నాడు. ఆయనేమో యూదుడు, ఈమెమో సమరయ స్త్రీ. సమరయులు అంటే ఆ కాలంలో యూదులు వారిని అంటరాని వారుగా చూసేవారు. వారిని వాళ్ళ పాళెంలోనికి రానిచ్చేవారు కాదు. వాళ్ళతో ఏ పని చేయించుకునేవారు కాదు. అంటరాని వారుగా చూసేవారు సమరయులు. ఈవిడ ఆశ్చర్యపడింది. అయ్యా, నువ్వు చూస్తే యూదుడు, నేనేమో సమరయురాలని, మరి నన్ను దాహానికి నీళ్ళమ్మని అడుగుతున్నావంటే, మేము అంటరాని వాళ్ళం కదా, నన్ను దాహానికి అడుగుతున్నావంటే నేను ఇస్తే నీళ్ళు నువ్వు తాగుతావా అని మాట్లాడింది ఆమె.
అంటే ప్రభు అంటారు, నిన్ను దాహమునకిమ్మని అడిగేవాడు ఎవడో నీవు తెలుసుకుని ఉంటే నీవే ఆయన అడుగుతావు, ఆయన నీకు జీవజలం ఇస్తాడు. ఆయన నీకు జీవజలం ఇస్తాడు. అయ్యా, ఈ బావి చాలా లోతైంది కదా, నీ దగ్గర చేదుకోవడానికి ఏమీ లేదు, నీవెలా ఇస్తావు అని అడిగి, నేను ఇస్తాను, జీవజలం ఇస్తాను అన్నాడు. నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎవ్వడు ఇక ఎన్నడూ దప్పికొనడు అన్నాడు. అప్పుడు ఈవిడందే, నేను ఎంత దూరం ప్రతిసారి రాకలేకుండా నా దాహం తీర్చబడేటట్లుగా ఆ నీళ్ళు ఏదో నాకు ఇవ్వు అని అడిగింది. అయితే ప్రభు అన్నాడు, మీ పెనిమిటిని పిలుచుకురా అన్నాడు. ఆవిడందే, నాకు పెనిమిటి లేడు అంది. అప్పుడు ప్రభు అన్నాడు, నిజమే, నీకు పెనిమిటి లేడు అనే మాట నిజమే. ఇంతకుముందు నీకు 5 పెనిమిట్లు ఉన్నారు. ఇప్పుడు నీ ఇంట్లో పెట్టి వచ్చినవాడు, ఇప్పుడు నీ ఇంట్లో ఉన్నవాడు, వాడు కూడా నీ వాడు కాదు అని ఆవిడ గుట్టంతా విప్పాడు. వెంటనే ఆవిడకి అర్థమైపోయింది, ఏంటి నా జీవితం గురించి ఈయనకి ఎలా తెలుసు, నా పాప జీవితం గురించి ఇతను ఎలా గ్రహించాడు, ఎవరు అసలు ఇతను, ఎవరైనా అని చెప్పి ఆలోచన చేసింది. ఆలోచన చేసి ఆరాధన గురించి అడిగింది. మేము ఇక్కడ గెరిజీము కొండ మీద ఆరాధన చేస్తాం, మీరు యెరూషలేములో ఆరాధన చేయాలి, అసలు ఆరాధన ఎక్కడ చేయాలి అని అడిగింది. ప్రభు అంటారు, ఆయన ఆరాధించే కాలం వస్తుంది, అది ఇప్పుడు వచ్చింది. ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ప్లేస్ ముఖ్యం కాదు, ఆరాధించడం ముఖ్యం అని చెప్పారు. కాబట్టి ఆమె ఆ రోజు గ్రహించింది. ఆమె అంటది, మెస్సయ్య అనే ప్రవక్త వస్తాడు, మెస్సయ్య వస్తాడు, మెస్సయ్య వచ్చినప్పుడు మాకు అన్ని విషయాలు తెలియపరుస్తాడు అంటది. అప్పుడు ప్రభు అంటారు, ఆ మెస్సయ్య నేనే అంటాడు. వెంటనే ఆమె గ్రహించింది, మెస్సియాను గుర్తించింది, తన పాప స్థితిని అక్కడ విడిచిపెట్టింది. ఊర్లోనికి వెళ్ళి ఆ ఊరి వారందరినీ ప్రభు దగ్గర తీసుకొచ్చింది.
అంటే కుండ విడిచిపెట్టిందంటే అర్థం ఏంటంటే ఇక ఆ పాప స్థితిని ఆమె విడిచిపెట్టింది, ఆమె మార్పు చెందింది. పాప దాహంతో ఉంది. తన జీవితంలో ఎన్ని వివాహాలు చేసుకున్నా తనలో ఉండేటువంటి పాప దాహం తీరట్లేదు. కానీ ప్రభువు సత్యాన్ని తెలియపరిచి ఆయన ఆమె జీవితాన్ని ఆ రోజు మార్చారు. పాప దాహాన్ని తీర్చేవాడు ఆయన. నిజమేనండి, మనం మంచివాళ్ళమా? కాదు కదా, మనం కూడా పాపాత్ములమే. సమరయ స్త్రీ కంటే పాపాత్ములం. మనం ఏమనుకుంటామంటే పరిశుద్ధ గ్రంథంలో పాపం చేసే వాళ్ళ గురించి మనం ప్రస్తావించినప్పుడు, అది రాయబడినటువంటి విధానాన్ని చూసినప్పుడు మనం చాలా మంచోళ్ళం అనుకుంటాం. ఒక్కసారి మనం మనల్ని మనం పరీక్షించుకుంటే పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి పాపాత్ములందరిలో కూడా మనమే ప్రధానులం అనే విషయం మనకు అర్థం అవ్వాలి. ఎప్పుడు అర్థం అవుద్ది? మనం ఆధ్యాత్మికంగా ఎదిగగలది పరిశుద్ధాత్మకు మన హృదయంలో చోటిచ్చి ఆయనకు అధికారాన్ని ఇచ్చి ఆయన చెప్పు చేతలోనికి వస్తే, ఆయన మనల్ని నడిపిస్తే, ఆయన మనల్ని దీనులుగా చేస్తాడు. మన నిజ స్థితిని ఆయన గుర్తించేటట్టు చేస్తాడు. అందుకే చూడండి, అపొస్తలుడైన పౌలు గారు తన సేవ చేసే కొత్తలో ఆయన అన్న మాట ఏంటంటే, నేను అపోస్తలుడను అనిపించుకోవడానికి యోగ్యుడిని కాదు, అపోస్తలులందరిలో మిక్కిలి అల్పుణ్ణి అన్నాడు. ఇంకా కొంతకాలం సేవ చేశాక ఆయన అంటాడు, పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నన్ను అంటాడు. పరిశుద్ధులందరిలో అత్యల్పుణ్ణి అంటాడు. ఇక తన సేవ చివరి దశకు వచ్చేటప్పటికి పాపులందరిలో నేను ప్రధాన పాపిని అన్నాడు. ఇదిగో వీళ్ళందరూ పాపులు అంటే వీళ్ళ కాదు, వీళ్ళకంటే నేనే ఘోర పాపినని ఆయన ముందుకు వచ్చి మొదటి స్థానంలో నుంచున్నాడు. మనం ఆధ్యాత్మికంగా ఎదిగే కొలది మన నిజస్థితి తెలుసుకుని మనం దేవునికి లొంగుతాం. మన ఆత్మీయ దప్పిక తీర్చబడితే మనం మార్పు చెంది అనేకులకు మాదిరిగా మనం ఉండగలం.
కాబట్టి దాహాన్ని తీర్చేవాడు ఆయన, పాప దాహాన్ని తీర్చేవాడు. ఎందరో పాపులు మారుతూ ఉన్నారు, దుర్మార్గులు మారుతున్నారు, దుర్మార్గులు సన్మార్గులు అవుతున్నారు, దొంగలు, దోచుకునేవారు, ద్రోహులు, మూర్ఖులు, గర్విష్ఠులు, వ్యభిచారులు, అబద్ధికులు, మోసగాళ్ళు, అనేక మంది అపవిత్రులు మారుతూ ఉన్నారు. కారణం, దేవుడు తన పంపించిన పరిశుద్ధాత్మను మన హృదయంలో పెట్టి ఆ జీవజల నది మన హృదయంలో ఉంచి మన హృదయంలో నుండి కూడా జీవజల నదులు పారేటట్లుగా, మనం అనేకులకు మాదిరికరంగా ఉండేటట్లు. చూడండి, సమరయ స్త్రీలో ఉంచినటువంటి జీవజలం, ఆ జీవజల నది ఆ ఊరి వారందరినీ, ఆ సమరయులందరినీ ప్రభు దగ్గరికి నడిపించింది. నపుంసకుడు, ఐథియోపియా దేశపు మంత్రి నపుంసకుడు, అతడు మారి ఆ ఆఫ్రికా దేశం అంతటా జీవజల నదుని పారేటట్లుగా, అంటే తన ద్వారా అనేకులు ప్రభువును తెలుసుకునేటట్లుగా దేవుడు చేశాడు. కాబట్టి దప్పిక తీర్చేవాడు ఆయన, మన దాహాన్ని తీర్చేవాడు, మన ఆకలి తీర్చేవాడు, మన ఆకలి తీర్చేవాడు. ప్రభువును మనం అంగీకరించకపోతే, ప్రభువును కలిగి ఉండకపోతే, ప్రభువు మనకు తన సత్యాన్ని బోధపరచకపోతే, ప్రభు మనల్ని పట్టుకోకపోతే, ప్రభు మనకు తన యొక్క సత్యాన్ని బయలుపరిచి రక్షణను గూర్చిన, దేవుని గూర్చిన, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం మనకు ఇప్పటికీ ఇచ్చి ఉండకపోతే మనం ఇంకెంత దుర్మార్గులుగా, పాపులుగా, అబద్ధికులుగా, మోసగాళ్లుగా చలమణవుతూ నశించి నాశనానికి పోదుము. ఒకసారి ఆలోచించేయండి. ఆ ప్రభువు మన హృదయంలోకి వచ్చాక, మన జీవితాల్లోకి వచ్చాక, మనం ప్రభువారం అయ్యాక మన జీవితాలను ఆయన మార్చాడు. లేకపోతే మన జీవితాలు ఇంకా దుర్భరమై, ఇంకా మనము ఘోర పాపాత్ములమై మనం నశించి నాశనానికి పోయి ఉండేవాళ్ళం. నశించి నాశనానికి పోయాం. అందుకే ప్రవాహ జలములు కుమ్మరించాడు. ఆ మాట అంటూ అంటారు మూడవ వచనంలో మన భాగంలో, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను అంటారు. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తా. అంచె దినాల్లో ఇశ్రాయేలు జనాంగంపై దేవుడు తన ఆత్మను కుమ్మరిస్తాడు. మరి ఆది సంఘం ప్రారంభించబడిన కాలంలో కొంత మట్టుకు అది నెరవేరింది. వెయ్యేండ్ల పరిపాలనలో అది పూర్తిగా నెరవేరుతుంది.
1000 ఏండ్ల పరిపాలనలో అది పూర్తిగా నెరవేరుతుంది అన్నమాట. అందుకే పరిశుద్ధాత్మను పెంతెకోస్తు దినాన ఆయన భూమి మీదకు పంపించారు. కానీ అంత్య దినాల్లో సంపూర్ణ నెరవేర్పు జరుగుతుంది. ఆత్మ కుమ్మరించబడినప్పుడు ఇశ్రాయేలీలు ఎదుగుతారు, వృద్ధి చెందుతారు, జీవాన్ని పొందుతారు, ఫలాలు ఫలిస్తారు, ఫలాలు ఫలిస్తారు. కాబట్టి పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వ్యక్తి ఆత్మీయంగా వృద్ధి చెందుతాడు, ఆత్మీయంగా ఎదుగుతాడు, జీవాన్ని పొందుకుంటాడు. తాను ఆత్మను పొందుకున్నాడు అనేటువంటి ఆ సత్యం లోకానికి ఎలా తెలుస్తుందంటే ఫలాల ద్వారా. ఫలాల ద్వారా తాను ఫలము ద్వారా లోకానికి పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. జీవజల నది ఉంది, జీవజల ఓటలు ప్రవహిస్తున్నాయి అనే సత్యం లోకం తెలుసుకుంటుంది. ఫలం ఉంటుంది. ఫలము లేనటువంటి జీవితం సరైంది కాదు. కాబట్టి ఫలం ఉంటుంది. ఈనాడు మనం కూడా దేవుని ఆత్మ కలిగిన వారం కనుక మనం కూడా ఫలములు ఫలించాలి. అందుకే అంటారు, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను అంటారు. నీటి కాలువల యొద్దన నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుతారు అంటున్నాడు. నీటి కాలువల యొద్ద నిరవంజి చెట్లు నాటుతారు. అవి సువాసననిచ్చేటువంటి చెట్లు అన్నమాట. కొద్ది ఎత్తులోనే అవి ఎదుగుతాయి. కానీ యాక్చువల్గా గడ్డి ఫాస్ట్గా ఎదుగుద్ది, గడ్డి త్వరగా ఎదుగుద్ది. చూడండి, గడ్డి కోసిన తర్వాత ఒక్క 10 రోజులకి మళ్ళీ ఎదిగిపోద్ది, 10-15 రోజులు గడ్డి. కానీ ఈ నిరవంజి చెట్టు గడ్డి కంటే కూడా ఫాస్ట్గా ఎదుగుతుంది, గడ్డి కంటే కూడా ఎత్తుగా ఎదుగుతుంది. వాళ్ళు అంటున్నారు 5వ వచనంలో, ఒకడు నేను యెహోవా వాడను, మరి ఒకడు యాకోబు పేరు చెప్పుకున్నాను, మరి ఒకడు యెహోవా వాడనని తన చేతితో రాసి ఇశ్రాయేలును మారు పేరు పెట్టుకున్నాడు.
ఎప్పుడైతే వారిలో మార్పు కలిగిందో వాళ్ళు ఏమంటున్నారు? నేను యెహోవా వాడను. మరొకడు యాకోబు పేరు చెప్పుకుంటాడట. మరొకడు నేను యెహోవా వాడనని చెప్పి ఇశ్రాయేలు నా పేరని మారు పేరు పెట్టుకుంటాడట. అంటే ఇందులో మార్పు కనబడుతుంది. మనుషుల నామం, జాతుల నామం, దేశాల నామంతో వాళ్ళు చెప్పబడరు. యాక్చువల్గా మనుషుల నామం, లేకపోతే ఇంటి పేరు, లేకపోతే జాతి పేరు, లేకపోతే ఫలానా దేశం నాది అని చెప్పుకుంటారు. కానీ ఇక్కడ వీళ్ళేం చెప్పుకుంటున్నారంట? నేను యెహోవా వాడను, యాకోబు సంతతి వాడను, ఆయన చేతిలో మార్పు చెందిన ఇశ్రాయేలును అని చెప్పుకుంటారు. అంటే దేవుని వారం మేము, మేము దేవునికి చెందిన వారము అని చెప్పుకుంటారు. ఈనాడు మనం కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ మొదటి అధ్యాయం మనం చూస్తే 11, 12 వచనాల్లో కొరింథీ సంఘంలో కొంత భేదం వచ్చింది. వాళ్ళు ఏమంటున్నారు? ఒకడు నేను పౌలు వాడని అంటున్నాడు, మరొకడు నేను అపోల్లో వాడని అంటున్నాడు, మరొకడు నేను కేఫా వాడని అంటున్నాడు, మరి ఒకడు నేను క్రీస్తు వాడని అంటున్నాడు. కానీ 6వ అధ్యాయంలో చూస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19, 20 వచనాలు చూస్తే, మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. మనం ఎవరం? మనం మన సొత్తు కాదు, దేవుని సొత్తు. దేవుడు మనల్ని కొన్నాడు. ఏమెట్టి కొన్నాడు? విలువ పెట్టి. ఏ విలువ? తన రక్తాన్ని విలువగా ఇచ్చి, వెలగా ఇచ్చి మనల్ని కొన్నాడు. మనం మన సొత్తు కాదు, మనం మన కోసం కాదు బ్రతికేది, మనం మనవారం కాదు, దేవుని వారం, దేవునికి చెందిన వారం. కాబట్టి అన్యులు సైతం ఈనాడు ప్రభువుని ఆశ్రయిస్తూ ఉన్నారు, ఆయన్నే ఆరాధిస్తూ ఉన్నారు, ఆయన్నే ఆరాధిస్తూ ఉన్నారు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.